రెండు వేల పదిహేను లో పూరన్ తీవ్ర గాయాల పాలయ్యాడు. వాటిలో ఎడమ పాటెల్లార్ స్నాయువు చీలడం మరియు కుడి చీలమండ పగులు కూడా ఉన్నాయి. దీని వలన అతను ఆరు నెలలు మంచం పట్టాడు మరియు అతని క్రికెట్ భవిష్యత్తు గురించి అనిశ్చితంగా ఉన్నాడు. శస్త్రచికిత్సలు మరియు తీవ్రమైన పునరావాసం ద్వారా అతను ఫిట్నెస్ను తిరిగి పొందడమే కాకుండా బలంగా ఎదిగాడు. రెండు వేల పదహారు లో వెస్టిండీస్ తరపున అరంగేట్రం చేశాడు మరియు ప్రపంచవ్యాప్తంగా టీ రెండు సున్నా లీగ్లలో రాణించాడు. Please share and subscribe for more updates. రెండు వేల ఇరవై నాటికి పూరన్లో దవడ డ్రాపింగ్ సేవ్లతో తన అసాధారణ ఫీల్డింగ్ నైపుణ్యాలను ప్రదర్శించాడు. సచిన్ టెండూల్కర్ వంటి దిగ్గజాల నుండి ప్రశంసలు అందుకున్నాడు. అతని స్థితిస్థాపకత అతన్ని రోల్ మోడల్గా మార్చింది, వైఫల్యాలు గొప్ప పునరాగమనాలకు దారితీస్తాయని నిరూపించింది. రెండు వేల ఇరవై ఐదు లో పూరన్ టీ రెండు సున్నా క్రికెట్లో అత్యంత భయపడే బ్యాటర్లలో ఒకరిగా మరియు ఉత్తమ ఫీల్డర్లలో ఒకరిగా ఆధిపత్యం చెలాయించడం కొనసాగించాడు.